kagunimthamuthopadhalu. క కా కి కీ కు కూ కృ క్రూ కె కే కై కొ కో కౌ కం కహ. కనకము, కడలి, కవాతు, కరణం, కనిగిరి, కడివెడు, కావలి, కావాలి, కాదు, కారు, కానుక, కావడి. కిలకిల, కితాబు, కిరణం, కిసకిస, కిలో, కీడు, కీటకం, కీలు, కీచురాయి, కీసర, కురూపి, కుశలము, కూర, కూత, కూన, కూతురు, కూడలి, కృప, కృషి, కృతజ్ఞత, క్రూరుడు, కెరటం, కేవలం, కేసరి, కైకలూరు, కైకేయి, కొదవు, కొదమ, కొలత, కోడి, కోత, కౌలు, కౌశల్, కౌశిక్, కంది, కంగారు, కంకి.